సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. గత ఏడాది సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన మహేష్ ఆ తర్వాత మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. కానీ కొన్నాళ్లుగా రాజమౌళి సినిమా కోసం సిద్ధమవుతున్న సంగతి మనకు తెలిసిందే. సాధారణంగా సినీ రంగంలో దర్శకులు కానీ రచయితలు కానీ కథ రాసుకునేటప్పుడు ఒక హీరోను దృష్టిలో పెట్టుకుని రాసుకుంటూ ఉంటారు. అయితే స్టోరీ పూర్తయిన తర్వాత నిర్మాతలను సంప్రదించగా ఇది పలానా నటుడికైతే బావుంటుందని నిర్మాతలు సలహా ఇస్తూ ఉంటారు. ఈ కథకు ఆ హీరోను తీసుకుందామంటూ చెప్తారు. అయితే ఓ హీరోను దృష్టిలో ఉంచుకొని రాసిన కథకు మరో హీరోను సెలెక్ట్ చేయడానికి కొందరు దర్శకులు అంగీకరిస్తే మరికొందరు మాత్రం సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో ఓ హీరో చేయాల్సిన మూవీ లేదా ఒక హీరోకు రాసుకున్న కథ మరో నటుడి వద్దకు చేరిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కాగా Director Kasi Vishwanath రాసుకున్న ఓ లవ్ స్టోరీకి మహేష్ బాబు బావుంటారని అప్పట్లో నిర్మాత దగ్గుబాటి Suresh Babu సూచించారట. కానీ ఆ ప్రతిపాదనను కాశీ విశ్వనాథ్ సున్నితంగా తిరస్కరించారట. తాను రాసుకున్న అందమైన ప్రేమ కథ కోసం అప్పటి లవర్ బాయ్ గా ఉన్న తరుణ్ను హీరోగా ఎంపిక చేసుకున్నారు Director Kasi Vishwanath. ఆ మూవీయే Nuvvu leka nenu Lenu. మహేష్ బాబుతో సినిమా చేసేందుకు చాలా మంది దర్శకులు క్యూలో ఉంటారని, ఆయన డేట్స్ దొరకడం కష్టమని, ఈ కథకు తరుణ్ అయితే సరిగ్గా సరిపోతాడని కాశీ విశ్వనాథ్ అన్నారట. అంతేకాకుండా నువ్వే కావాలి సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు తరుణ్ అంటూ నిర్మాత సురేష్ బాబుకు చెప్పారట. ఇక 2002 జనవరి 14న విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో తరుణ్ సరసన హీరోయిన్ గా ఆర్తి అగర్వాల్ నటించింది. వీరిద్దరి జోడీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఈ చిత్రానికి ఆర్పి పట్నాయక్ సంగీతం మరింత హైలైట్ అని చెప్పొచ్చు. ఈ సినిమాలోని ప్రతి సాంగ్ సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా తర్వాత తరుణ్ కు మరింత క్రేజ్ వచ్చి పడింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం మహేష్ బాబు డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించబోయే సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా కూడా నటిస్తున్నట్లు సమాచారం.